Hello guys, this is Irfan. Welcome back to Irfan rider stunts. అదే అందరైతే ఇన్స్టాలో మెసేజ్ చేస్తారు, అన్న ఏమైందన్న వీక్లీ 1 వీడియో 2 వీడియోస్ అన్న, ఇప్పటిదాకానైతే 12 డేస్ అయిపోయింది ఒక వీడియో రాలే అది ఇది అని అయితే అంటారు. నా బండికి అయితే రిపేర్ అయితే అయింది. అది ఏ రిపేరో ఇప్పుడైతే మీకు అయితే దారిలో చెప్తాను నేను. బండి అయితే ఇక్కడ ఉంది చూడండి. దీన్ని అయితే మన బ్యూటీని స్టార్ట్ అయితే చేద్దాం. చేసి బండి ఒకసారి చూడండి కండిషన్ హాలత్ ఎట్లా అయిపోయిందో. దగ్గర దగ్గర ఒక 1 మంత్ నుంచి అయితే బండి తీయలే, మొత్తం ఇట్లా అయిపోయింది. దీన్ని తీసి ఇలా పెట్టేద్దాం. పెట్టేసి వాషింగ్ చేపించి డైరెక్ట్ బండికి ఏమైంది, ఎందుకు తీస్తలేను, ఎందుకు బ్లాగ్లు వస్తలేవు అని చెప్తా మీకు ఈరోజు. ఇలా కూల్ స్టార్ట్ అయితే అవుతుంది. దానికి ఎట్లా 5 minutes 5, 4, 5 minutes పడుతుంది. అంతలోగా నేను పోయి హెల్మెట్ గోప్రో అయితే ఛార్జింగ్ పెట్టేసిన, అంతా పెట్టేసుకొని మీకు డైరెక్ట్ గోప్రో వ్యూలో వెళ్తాం. గాయస్ బండి అయితే కూల్ స్టార్ట్ అయితే అయిపోయింది. అయితే డోర్ ఇట్లా అన్నీ చేసేసుకొని బండి కిందికి దింపేద్దాం. దింపేసి మీతో డైరెక్ట్ రన్నింగ్లో మాట్లాడతా, ఎందుకంటే నేను చాలా మాట్లాడేది ఉంది, బండికి ఏమైంది అవన్నీ ఎప్పుడు ఉంది కాబట్టి నేను మళ్ళా కలుస్తా రన్నింగ్లో. ఫైనల్గా అయితే సాయి గారి దగ్గరికి అయితే వచ్చినాం.
పిచ్చి పూకొని దగ్గర.
చలో సాయి పిచ్చు
అరే ఫైనల్లీ పిచ్చి పూకొని దగ్గరికి
వీడు ఘోరం వేసుకుంటుండు. ఫస్ట్ ఏం చేపిద్దాం, వాషింగ్ చేపిద్దాం, రేడియంగ్ చేపిద్దాం అబ్బాయి.
స్నానం చేపి
యో ఇది వద్దు అని జేబులో పెట్టేసుకో. ఫస్ట్ ఫ్యూయల్ కొట్టిద్దాం, ఫ్యూయల్ లేదు, ఫుల్ ట్యాంక్ కొట్టిద్దాం బాగా ఈరోజు.
ఫుల్ ట్యాంకా? అబ్బో మీ పాత బంకు.
ప్రైస్ అయితే పెట్రోల్ అయితే చూడండి రేంజ్ అయితే 000 పెడుతుంది. ఫస్ట్ ఫ్యూయల్ కొట్టిస్తాం. ఫ్యూయల్ కొట్టించినాక బండికి ఇక్కడ యూట్యూబ్ ఐడి యూట్యూబ్ హ్యాండిల్ కొట్టిస్తాం. ఇక్కడ నువ్వు వస్తున్నావు రేడియం కాడికి.
నువ్వు ఫస్ట్ బేకరీకి పోవా, ఎలా పోతే 60
ఫుల్ ట్యాంక్ అయితే చూడు జరా బ్రో.
ఇలా మనం తీసుకోవాలి.
అది 1300 పంపించినా కాదు,
ఇగో
ఇంకొక 250 ఏమో పడుతుంది. 250 కాదు కానీ 1960 పడుతుంది మొత్తం. ఇంకొందా ఇంకొక 200 పడుతుంది పడుతుంది ఇంకో 100 హైదరాబాద్ పోయి కొట్టించుకుందాం బాపడికి.
టిఫిన్ పోమా
చలో గాయస్ చూడండి మొత్తం అయితే 1800 రూపీస్ పంపించిన, ఇంకొక 150 రూపీస్ పెట్రోల్ ఏమో పడుతుంది ఇలా.
పోతున్నా అన్న, బాయ్ అన్న.
వస్తా మళ్ళా, ఇప్పుడే పోతలేను.
ఆ సైలెన్సర్ తోటి ఇంకో బండి
ఇప్పుడైతే డైరెక్ట్ అయితే వెళ్తున్నాం. వెళ్ళి ఫస్ట్ రేడియం వేయించుకుందాం రా.
A few moments later.
ఫైనల్గా అయితే మన యూట్యూబ్ది అదే అవుతుంది, irfan rider stunts అని.
అట్లా పట్టకపోతే మజా చేయొచ్చా అన్న?
లేదు లేదు, నీ ముఖానికి ఇద్దాం. మన బీస్టం చూడండి అన్న గురాయించి చేస్తుంది. సాయి పడ్డపోతే నీ బండికి వేద్దాం అంతే.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
గైస్ అయితే మీకు చెప్పిన మన బండికి రిపేర్ ఉంది అది కానీ. అయితే మనది ఫస్ట్ ఒక ఆయిల్ సీల్ పోయి ఉండే గాయస్, ఇప్పుడైతే ఇంకో ఇటు సైడ్ కూడా ఆయిల్ సీల్ పోయింది. ఈ ఆయిల్ సీల్ పోయింది. అయితే ఈరోజు అయితే హైదరాబాద్ వెళ్తున్నా దీనికోసం. వెళ్ళి డైరెక్ట్ చేపిద్దామని చూస్తున్నా. ఇప్పుడు దగ్గర దగ్గర అయితే మళ్ళీ 20K అయితే అంట. అది ఇంకోటి బైక్ సర్వీస్ ఉంది, అవన్నీ చేపిద్దామని ఊరికైతే వచ్చిన. నెంబర్ ప్లేట్ ఇట్లా వేపియాలి. నెంబర్ ప్లేట్ వేయించినాక డైరెక్ట్ ఇప్పుడు వాషింగ్కి వెళ్తాం. వాషింగ్ చేయించుకొని సాయి వాళ్ళ ఇంట్లో పెట్టేద్దాం బండి. సాయి వాళ్ళ ఇంట్లో పెట్టేసి వన్ ఎన్ఎస్ పట్టుకొని నా ఇంటికి వెళ్తా. ఇంటికి వెళ్ళి నేను ఫ్రెష్ అప్ అయి బ్యాగ్ ఇట్లా వేసుకొని మళ్ళీ మనం యాక్సిస్ మళ్ళీ వచ్చేసి బండి తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోతా నేను. చూద్దాం ఇప్పుడైతే రేడియం ఇట్లా వేయించినప్పుడు బాగా కష్టపడుతుండే ఫ్రెండ్స్. అయితే
లోగో కొంచెం ఇచ్చాను, లోగో వస్తుంది బరాబర్ రావాలి. కొంచెం లోగో కొంచెం ఇంకొంచెం అటేసేం కాదు, ఇంకొంచెం అటేసేం కాదు అన్న.
కొంచెం అటు అన్న సెట్ అవుతుందా చూద్దాం గాయస్. అన్న సెట్ అవుతుంది అంటుండు. ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి రావాలన్న అంతే అంతే అంతే. నువ్వు అంతుంటే ఫోటో చూపెడతా ఇందాక మళ్ళీ. ఇదైతే అవుతుంది. మళ్ళీ మన నెంబర్ ప్లేట్ చూపెడదాం ఒకసారి. ఫైనల్గా అంతా అయిపోయింది చూడండి. మన యూట్యూబ్ హ్యాండిల్ అయితే ఇట్లా కనబడుతుంది. మనం గోప్రో వ్యూలా క్రేజీ అంటే క్రేజీ కనబడుతుంది. ఇప్పుడైతే ఇక్కడ అయిపోయింది, నెంబర్ ప్లేట్స్ అయితే వేయించేసాం. ఇప్పుడైతే డైరెక్ట్ వాషింగ్కి వెళ్దాం. వాషింగ్కి వెళ్ళాక మీతో మాట్లాడుకుంటే వెళ్దాం. చలో డైరెక్ట్గా వాషింగ్కి వెళ్దామా?
పోదాం
పోదామా? అంతేనా?
పోడే.
బండి అయితే రిపేర్ ఉంది అది ఇదని అయితే ఇప్పుడైతే పోతున్నా. మరి ఎంత అవుతుంది ఏందో తెలియదు. ఇప్పుడైతే మొత్తం చూడండి, నా షూ ఎండలే, షూ ఎండ అవ్వకపోతే ఏం చేసినా చూడండి ఒకసారి. ఎన్ఎస్కి అయితే కట్టేసినాం ఇంజన్ హీట్కి.
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
ఇంకో 2 రౌండ్లు వేస్తే ఎండిపోతుంది. మన లగేజ్ ఉంది. బండి అయితే వాషింగ్ అవుతుంది. మన Z9 number plate అయితే వీడు ఏడ దాపెట్టేసిండు సాయిగాడు. వీని ఇంటికాడ అప్పంచెల్లి ఒక 10 మినిట్స్కి ఎత్తుకుతున్నాం.
సో ఇక్కడ ఉంది మన నెంబర్ ప్లేట్. ఇప్పుడు వాషింగ్ సెంటర్ కాడికి పోయి బండి వాషింగ్ అయిపోయిందంట. వాషింగ్ చేపించేసి, వాషింగ్ అంతా అయిపోయింది కాబట్టి డైరెక్ట్ నెంబర్ ప్లేట్ ఇట్లా ఫిట్ చేసుకొని షూ ఒకసారి హెయిర్ కొట్టిస్తా. మొత్తం ఎండాలి. ఎండాక ఫుల్ ట్యాంక్ బండి వేసుతా, ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఉంది. డైరెక్ట్ అయితే స్టార్ట్ అయిపోతా. మీతోనైతే డైరెక్ట్ ఇప్పుడు వాషింగ్ సెంటర్ కాడికి వెళ్ళినాక కలుస్తా. గాయస్, ఇక్కడనైతే రాఘవేంద్రలో అయితే వచ్చేసాం, సర్వీస్కి ఇచ్చేసినాం. ఇది చూడండి, వీడు నెంబర్ ప్లేట్ ఫిట్ చేస్తుండు. ఇప్పుడు బేకార్ కాడు, ఇవి ఫిట్ చేయనీకి తప్ప దేనికి పని చేయడు వీడు. ఏమంటావు రే? ఇప్పుడు షూ నాది అడిగిన రా, ఎండాలి రా అది ఇది అని అంటే, ఓ ఎన్ఎస్కి చూడండి ఎడ కట్టిండు నా షూని. ఇటు రైట్ సైడ్ ఒకటి కట్టిండు, లెఫ్ట్ సైడ్ ఒకటి కట్టేసిండు. అంటే ఇంజన్ హీట్కి ఎండుతాయి అన్న అని చెప్పిండు. అదే మరి Z9 కట్టేసుకుంటే మొత్తం కాలిపోతాయి అది ఇది అని చెప్పి దీన్ని కట్టేసి తిరుగుతుండు అప్పంచెల్లి. ఇప్పుడు ఇక్కడ పైసలు ఇట్లా పేమెంట్ చేసేసి నేను హైదరాబాద్ ఎందుకు వెళ్తున్నా అదైతే మీకు అయితే మొత్తం రన్నింగ్లో చెప్పేస్తా. ఇప్పుడు డైరెక్ట్ అయితే గోప్రోలో డైరెక్ట్ కరీంనగర్ దాటినాకనే సిద్దిపేట అట్లా అంత లాంగ్లో కలుస్తాం మీకు. ఎందుకంటే ఇప్పుడు నాకు లేట్ అవుతుంది, మళ్ళీ 5 వరకు ఆడ ఉండాలి. ఇప్పుడు వచ్చేసి 2 అవుతుంది టైం, 3 అవర్స్లో నేను హైదరాబాద్లో ఉండాలి. చూద్దాం ఎంతసేపట్లో వెళ్తాను, నేను ఒక్కనే వెళ్తున్నా. ఇప్పుడైతే మీకు దారిలో మధ్యాహ్నం ఇక్కడి నుంచి ఒక 80-90 కిలోమీటర్స్ పోయినాకనైతే కలుస్తాం మీకు. చలో గాయస్. గాయస్, ఒకసారి మా ముఖం చూడండి గాయస్, ఈ ఎండకు వస్తే కంప్లీట్ పిచ్చి లేస్తుంది. ఎందుకంటే ఇదే హీట్ మనది. అయినా కానీ ఒక రేంజ్లో మీదికెళ్ళి హీట్ వస్తుంది, కిందికెళ్ళి ఎండ అయితే ఒక దారుణం అవుతుంది. అసలు ఎండాకాలం అంటే మొత్తం పిచ్చి లేపుతుంది మన బండి సుధా. సో బండిని అయితే చూడండి, ఇక పెట్టేసిన. నేను ఐస్ క్రీమ్ తింటున్నా అసలు, వాటర్ బాటిల్ కొనుక్కొచ్చిన ఇమీడియట్లో ఆడ పెట్టేసిన. ఒక 10-20 మినిట్స్ ఇట్లా టైం పాస్ చేస్తా. ఇలా చేసి కొంచెం బాడీ జర కూల్, ఫుల్ హీట్ అయిపోయింది, జర కూల్ చేసుకుంటా. ఆ బాడీని కూల్ చేసుకొని డైరెక్ట్ మీకు షామీర్పేట ఎంట్రన్స్ అట్లా ఇంకొక 120 కిలోమీటర్స్ ఏమో, 120, ఇంకా 80 కిలోమీటర్స్ ఉంది. కరీంనగర్ నుంచి 80 వచ్చినాం, ఇంకొక ఇక్కడి నుంచి 80 ఉంది, ఇంకా సగం పోవాలి. చూద్దాం, మీకు మళ్ళీ డైరెక్ట్ షామీర్పేట ఎంట్రీలో కలుస్తాం. జర ఇక్కడ 20 మినిట్స్ అట్లా వెయిట్ చేసేసి వెళ్ళిపోతుంది. గాయస్, ఫైనల్గా అయితే బండి ఇచ్చేసినాం డైనమిక్ రైడర్స్లో. హర్షిత్ వచ్చేసిండు. హర్షిత్, బండికి ఏమైంది? హర్షిత్, బండికి ఏమైంది? మనల్ని నమ్మతలేరు తెలుసా, బండికి రిపేర్ అయింది అది ఇది అని అంటే. దగ్గర దగ్గర 30K, 40K.
Oil filter, మళ్ళా రెండు క్యాలిపర్స్ క్లీన్, మళ్ళీ ఫ్రంట్ డిస్క్ మాత్రం అయింది అది.
మాస్టర్, మన మాస్టర్స్ కూడా పోయింది గాయస్. చేసినాక ఇప్పుడైతే అంత సర్వీస్కి అయితే ఇచ్చేసినాం. ఫైనల్గా అయితే బండి అయితే ఇచ్చేసినాం. ఇచ్చేసినాక దగ్గర దగ్గర ఎస్టిమేషన్ కాస్ట్ అయితే 35 టు 40 అట్లా చెప్పిండు. ఇప్పుడైతే ఫ్రెండ్ రూమ్కి వచ్చిన, ఇక్కడ నుంచి అయితే వీడియో ఎండ్ చేస్తున్నా. చేసి మళ్ళా నెక్స్ట్ వీడియోలో వస్తుంది బండికి సర్వీస్ ఎంత అయింది, మొత్తం టోటల్ బిల్ అని చెప్తాను మీకు ఎంత అయిందో. కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్.